ఐక్యత వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత. ట్రిపుల్ ఆర్ లో భూములు పోగొడుతున్న రైతులకు భూమికి భూమి, ట్రిపుల్ ఆర్ లో భూములు కోల్పోతున్న రైతులకు భూమికి భూమి, భూమికి భూమి, భూమికి. 50 కిలోమీటర్ కాదు, 40 కిలోమీటర్ కాదు, 60 కిలోమీటర్ తీసుకపోతా, మీరు ఎవరు భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి రైతులకు మాయమాటలు చెప్పినటువంటి సందర్భం ఉన్నది. మీరు ఎలక్షన్లప్పుడు మాయమాటలు చెప్పిన మీరు ఎవరు ప్రియాంక గాంధీ గారు వచ్చినారు, మీ గౌరవ పెద్దలు వచ్చినప్పుడు పెద్ద bhuvanagiri లో బహిరంగ సభలు చెప్పింది ఎంపీ ఎలక్షన్ల ముందు, పెద్ద సమస్య ఉన్నది, RRR సమస్య ఉన్నది, సమస్యని మాకు అధికారం రాగానే మారుస్తామని చెప్పి 50 కిలోమీటర్ కాదు, 40 కిలోమీటర్ కాదు, 60 కిలోమీటర్ తీసుకపోతా, మీరు ఎవరు భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి రైతులకు మాయమాటలు చెప్పినటువంటి సందర్భం ఉన్నది. మీరు ఎలక్షన్లప్పుడు మాయమాటలు చెప్పిన మీరు ఎవరు ప్రియాంక గాంధీ గారు వచ్చినారు, మీ గౌరవ పెద్దలు వచ్చినప్పుడు పెద్ద bhuvanagiri లో బహిరంగ సభలు చెప్పింది ఎంపీ ఎలక్షన్ల ముందు, పెద్ద సమస్య ఉన్నది, RRR సమస్య ఉన్నది, సమస్యని మాకు అధికారం రాగానే మారుస్తామని చెప్పి 50 కిలోమీటర్ కాదు, 40 కిలోమీటర్ కాదు, 60 కిలోమీటర్ కాడికి పోయినాం, ఎంపీ గారికి కూడా పోయినాం, మన మంత్రి గారి కాడికి పోయినాం. మంత్రి గారు కూడా చెప్తున్నాం ఇప్పుడు కూడా, అయ్యా మా ట్రిపుల్ ఆర్ బాధితుల్ని మీరు చౌటుప్పల్ ప్రాంతం నుంచే పోతారు, మీరు కూడా ఉమ్మడి జిల్లాలో ఉన్న వాళ్ళే, మీరు మా జిల్లా మంత్రి అయినందుకు మేము బాగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. కాడికి పోయినాం, ఎంపీ గారికి కూడా పోయినాం, మన మంత్రి గారి కాడికి పోయినాం. మంత్రి గారు కూడా చెప్తున్నాం ఇప్పుడు కూడా, అయ్యా మా ట్రిపుల్ ఆర్ బాధితుల్ని మీరు చౌటుప్పల్ ప్రాంతం నుంచే పోతారు, మీరు కూడా ఉమ్మడి జిల్లాలో ఉన్న వాళ్ళే, మీరు మా జిల్లా మంత్రి అయినందుకు మేము బాగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మాకొద్దు, మాకొద్దు, ఉన్న రోడ్లు చాలయా, ఉన్న రోడ్లు చాలయా, ఉన్న రోడ్లు చాలయా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మార్చాలి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే, మార్చాలి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే. వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ బాధితుల ఐక్యత, వర్ధిల్లాలి ట్రిపుల్ ఆర్ బాధితుల ఐక్యత.
సీనియర్ అసిస్టెంట్లని, ఎంఆర్ఓలని, ఆర్డీఓలని పంపకండి. ప్రజాప్రతినిధులతోటి ఇక్కడ స్థానిక మంత్రి గారి సమక్షంలో కలెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టండి, రైతుల్ని సమన్వయం చేయండి, ఒప్పించి భూములు తీసుకోండి, తెల్లార వరకల్లా మమ్మల్ని బుచ్చగాలని చేయకండి అని కూడా అనేక పర్యాయాలు ఎంఆర్ఓకి చెప్పాం, ఆర్డీఓకి చెప్పాం, కలెక్టర్కి చెప్పాం, నేషనల్ అథారిటీ వాళ్ళకు కూడా చెప్పాం. అందినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా మెమోరాండం ఇచ్చి చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. చెప్తూనే ఉన్నాం. మా సహనం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ధర్నా చేస్తున్నామని 2 రోజుల నుంచి కూడా ఆర్డీఓకు విన్నత పత్రం ఇస్తామని ఆర్డీఓకు, ఎంఆర్ఓకు అందరికీ ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ ఆఫీసులో ఒక్కడు కూడా లేడు. ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే వాళ్ళు లేరు, ఆర్డీఓ ఆఫీసుకు పోతే ఆర్డీఓ లేడు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి చెప్పుకోవాలి మా సమస్యను అనేది మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో ఇప్పటికైనా ప్రభుత్వానికి నివేదించవలసినటువంటి బాధ్యత అధికారుల మీద కూడా ఉంది. అధికారుల ఆదేశాలని ఇంప్లిమెంటేషన్ చేసి మా మీద జబర్దస్త్ చేసి భూసేకరణ చేయడం మీ వైఖరి కాదు.
చెయ్యి మొత్తం పడుతుంది, చెయ్యే పడుతుంది.
ఇవాళ ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఉండవలసినటువంటి అధికారులు ఇక్కడ ఈ సమస్యని ప్రజెంటేషన్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది.
అదే ఈయనకు అర్థమవుతుంది. వస్తుంది, దగ్గర గుంజుకోరా చెయ్యి, వస్తలేదు.
అలాగపోతే ఈ భూసేకరణకు సమస్యగా మారింది. మరి అధికారులు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారిని, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారిని సమస్యలు ఉన్నాయి, రైతుల్ని సమీకరించి సమస్యను పరిష్కారం చేసిన తర్వాతనే మేము భూసేకరణ చేస్తామని మీరు చెప్పలేరా అని నేను అంటున్నా.
కెమెరాలో గుంజుకో.
ప్రభుత్వ అధికారులు కూడా ఈ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే, వ్యవసాయ రంగం నుంచి ప్రొడక్ట్ అయిన వాళ్ళే. ఇలా ఒక ఎకరం భూమి ఉంటే ఇలా కుటుంబానికి ఒక గౌరవం ఉన్నది. ఇలా ఏసీపీ గారు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, పెళ్ళైనటువంటి కుటుంబాలలో చాలామంది కూడా ఒక పిల్లని ఇవ్వాలంటే వాని వెనుక ఒక ఎకరం భూమి ఉందా అని అడుగుతారు. వానికి 50,000 జీతంని పరిగణలోకి తీసుకోవడం లేదు. ఇలా ఎకరం భూమి ఉంటే ఇలా వాస్తవికంగా పిల్లనిచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇలా కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ, కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే, మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ భూసేకరణకు సంబంధించినటువంటి భూ బాధితులకు సంబంధించినటువంటి అందరి సమస్యలు విని మమ్మల్ని సమన్వయపరిచి మాకు మద్దతు ధర ఇచ్చి అలైన్మెంట్ చేంజ్ చేయలేని పరిస్థితి మీకు ఉండొచ్చు. కానీ భూసేకరణ చేయాలనుకుంటే బహిరంగ రేటు ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఇవ్వకపోతే మీరు ఇచ్చే 30 లక్షలకు 4 కోట్ల రూపాయల ఎకరానికి అసలు తేడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటి నుంచైనా అధికారులను ఎక్కడ కూడా ఫీల్డ్ మీదకు పంపించొద్దు. భూసేకరణకు సంబంధించినటువంటి పత్రాల మీద సంతకాలు పెడితే వెరీ సీరియస్గా ఉంటుంది అనేది చెప్పడానికే ఈసారి వచ్చినాం. కాబట్టి అతి త్వరగతిలో 1-2 డేస్లోనే భూబాధితులందరినీ కూడా వారి వారి సమక్షంలో పిలిచి సమీక్ష చేసి వాళ్ళని ఒప్పించి వాళ్ళని సమన్వయపరిచి ఒప్పించి మా భూములు తీసుకోవాలి తప్ప లేకపోతే ఫీల్డ్ మీదకి వస్తే ఇప్పటి నుంచి సహించేది లేదనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ త్రిబుల్ ఆర్ బాధితులకు మీరందరూ కూడా అండదండలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రానున్నటువంటి రోజుల్లో భూబాధితులు ఒంటరి కాదు, మరి ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, అఖిలపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వాన్ని కూడా తీసుకొని కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ కాడ ఈ మధ్యకాలంలో ధర్నా చేపట్టబోతామనేది ఈ సందర్భంగా ఈ సమస్యను పరిష్కారం చేసే దిశగా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మాకు ఇచ్చినటువంటి అవకాశాలకు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రైట్.
ఈనాడు చౌటుప్పల్ ఆర్డీఓ ఆఫీస్ ముందర ట్రిపుల్ ఆర్ భూమి బాధితులము ధర్నా చేపట్టడం జరిగింది. ఈ అలైన్మెంటు పారదర్శకంగా లేదని చెప్పేసి మేము అలైన్మెంటు మార్చమని చెప్పేసి ప్రధాన డిమాండ్ చెప్తా ఉన్నాం. అదేవిధంగా భూమికి భూమి ఏమని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వానికి కూడా నిరుపయోగంగా ఉన్నటువంటి భూములు ఉన్నాయి, మా దగ్గర చౌటుప్పల్ పరిసర ప్రాంతాలు ఉన్నాయి, మేము అది ఇయ్యమంటున్నాం. మీకు వీలు పడట్లేదు ఇయ్యము అన్నట్లయితే మాకు బహిరంగ మార్కెట్ రేట్ ఇయ్యమంటున్నాం. 2013 భూసేకరణ చట్టం ప్రకారంగా మేము పొమ్మని ప్రధాన డిమాండ్ కోరుతా ఉన్నాం. అలైన్మెంట్ పారదర్శకంగా లేదు కనుక మీరు వెంటనే అలైన్మెంట్ని మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారి నుంచి కూడా మేము ప్రభుత్వానికి ఇదే మీరు నివేదిక ఇవ్వాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా కోరుతున్నాం. ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ఎంపీ రాజగోపాల్ రెడ్డి, ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా భూబాధితుల తరఫున పోరాడిండు. మాకు 40 కిలోమీటర్ కాదు 60 కిలోమీటర్ పోతా అని చెప్పేసి ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు జిల్లా మంత్రి అయిన కనుక మేము ఆ రోజు నుండి హర్షం వ్యక్తం చేసినాం. అయ్యా మా త్రిబుల్ ఆర్ సమస్య మాకు మాసిపోయినట్టు అనుకున్నాం. ఈరోజు మీరు అధికార పక్షంకు వచ్చిన తర్వాత ఎవరికి ఎవరికి లోబడి పనిచేస్తూ ఉన్నారు, మా రైతులను ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు, మేము ట్రిపుల్ ఆర్ బాధితులం, మేము ఆ తెలంగాణలో లేమని చెప్పి కోరుతా ఉన్నాం. అదే కొడంగల్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఉన్నదా, నిర్మల్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఉందా? ఈ ట్రిపుల్ ఆర్ బాధితులము మేము తెలంగాణ లేమా, తెలంగాణ రైతులు మేము కనబడట్లేదా, మా రైతుల పక్షాన మీరు ఉండాలని చెప్పేసి మంత్రి గారిని కూడా ప్రత్యేకంగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రైతుల పక్షాన ఉంటా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అయ్యా కూలీ చేసుకొని బతికేటోళ్ళం, చిన్న సన్నకారు రైతులం ఉన్నాం ఇక్కడ, మా భూములు గుంజుకోవడం ఈ ధర్మం కాదని మేము రోడెక్కి అడుగుతా ఉన్నాం. మమ్మల్ని వెంటనే మీ ద్వారా చర్చలు పిలిచి మా సమస్యని తీర్చాలని చెప్పేసి ప్రభుత్వానికి బలమైన డిమాండ్ చేస్తాను. స్థానిక ఆర్టీఓ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. శాంతియుతంగా చేస్తాం, మా న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేరేంత వరకు కూడా ఈ పోరాటం చేస్తాం. అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా మేము ధర్నా చేపడతామని చెప్పి పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని కోరుతున్నాం. ఈ వినతి పత్రం వేయడానికి ఆర్టీఓ గారి కాడికి రావడం జరిగింది. మా న్యాయమైన పోరాటాలు నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మంత్రి గారిని, మా ఎమ్మెల్యే గారిని కూడా చొరవ చూసుకోవాలని చెప్పి దయచేసి కోరుతా ఉన్నాం.